దేశాన్ని, ధర్మాన్ని.
వీరతిలకం అందరికీ పెట్టలేను. ఇంకొక ఫస్ట్ నుండి అడుగుతుంది ఉండరా పాప. మతం మారితే పెళ్లి అవుద్దా? ఎవరు చెప్పారు నాయన? ఎవరు చెప్పారు ఇది? అసలు ఏం బుద్ధి ఉంది వాళ్ళకి? పెళ్లి కోసం మతం మారడం ఏంటారు నాయన? బియ్యం కోసం మతం మారడం ఏంటారా బాబు? కాళ్ళు నయమైంది కదండి, బయటకు వచ్చేస్తాను, మళ్ళీ నా రాముని పూజిస్తానంటే అబ్బబ్బా అలా అనుకో, ఏసు కోపం వచ్చేది, నీ కాలు ఇరిగిపోతా అంటున్నాడు. మళ్ళీ పోరాడాలో తెలియక చేశా, ఎలా ముందుకు వెళ్ళాలో నాకు ఎవరు నేర్పలేదు. కానీ ఈ రోజు మీకు నేర్పడానికి గురువులు ఉన్నారు. మీరు విద్య నేర్చుకుంటే నాలాగా 14 కేసులు పెట్టించుకోవసరలా. ఏంటది? 14 కేసులు మీరు పెట్టించుకోవసరలా. నాలాగా మీకు దాడులకు గురవ్వాల్సిన అవసరం లేదు. చాలా తెలివిగా అవగాహనతో ముందుకు వెళ్ళి మనకేం నష్టం జరుగుతుందో తెలుసుకొని, మన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకొని, మనం ఏం తినాలో కాపాడుకుంటూ జాగ్రత్తగా వెళ్ళగలిగితే మనం సున్నితంగా వెళ్ళొచ్చు. నేను ఒక్కనే కావచ్చు, మీరు ఎంతమంది ఉన్నారు? 100 మంది, 50 మంది, ఇంతమంది ఉన్నారు కదా. ఒక్కొక్కరు చేసే పని 100 మంది పంచుకుంటే ఏమవుతుంది? చాలా సింపుల్ అయిపోతుంది. అవునా? ఒకరు చేసే పని నలుగురిని చేద్దాం, నలుగురు చేసే పని 40 మందిని చేద్దాం. కానీ మన అంతిమ లక్ష్యం ఏంటి? మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలి. ఇదే ఒక రకం అనుకోండి, ఇదే ప్రమాదం, దీన్నే ఎదిరించడం చాలా కష్టమైపోతుంది ఈ దేశంలో. రాముడు పుట్టిన దేశంలో ఈ దరిద్రం ఏంటి, కృష్ణుడిది పుట్టిన దేశంలో ఈ దరిద్రం ఏంట్రా అని చెప్పి ఆలోచిస్తుంటే, మరో పక్కన మత మార్పిడి ఏంటది? క్రైస్తవ మత మార్పిళ్ళు, అక్రమ మత మార్పిడి ఏంటది? అక్రమ మత మార్పిడి, ప్రలోభ మత మార్పిడి ఏంటది? ప్రలోభ మత మార్పిడి, బలవంతపు మత మార్పిడి ఏంటది? బలవంతపు మత మార్పిడి, ఆరోగ్య మత మార్పిడి ఏంటది? ఆరోగ్య మత మార్పిడి. ఇలా అనేక రకాల మత మార్పిళ్ళు మనకు తెలియకుండానే మన పిన్నమ్మ మనతో పాటు నిన్నటి వరకు బొట్టు పెట్టుకుని ఉంటుంది, ఈ రోజు బొట్టు తీసేసి చర్చికి వెళ్తుంది. అదేంట్రా నిన్నటి వరకు మనతో పాటు ఉండింది, రాముని కొలిసింది, అమ్మవారికి పూజ చేసింది, ఈ రోజు చర్చికి వెళ్తుంది ఏంట్రా అని చెప్పి మనం తెలుసుకునే లోపే జరగవలసిన నష్టం అంతా జరిగిపోతుంది. ఎలా మతం మారుస్తున్నారో కూడా మనకే తెలియట్లా. నిన్నటి వరకు మన బాబాయ్ మనతో పాటు గుళ్ళకి వచ్చేవాడు, ఈ రోజు మన గుళ్ళో ఉన్నటువంటి దేవుణ్ణి సైతాన్ అంటున్నాడు. ఏమంటున్నాడు? సైతాన్ అంటున్నాడు. నిన్నటి వరకు మనతో పాటు మాల వేసుకున్నటువంటి మన చిన్న అన్న ఈ రోజు ఆ ఫోటోలన్నీ పడేసి నేను యేసు దగ్గరికి వెళ్తున్నాను అంటున్నాడు. ఇంత ప్రమాదం ఎందుకు జరుగుతుంది? మీకు కూడా చాలా మందికి అనుభవం ఉంటుంది. మీతో పాటు ఉన్న మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ అక్కలు కావచ్చు, చెల్లెలు కావచ్చు, ఎవరొకరు మతం మారిపోతున్నారు, చర్చికి వెళ్ళిపోతున్నారు. ఏనంటే నిజ దేవుడు అంటున్నారు. అంటే మన దేవుళ్ళు అబద్ధమా? మన దేవుళ్ళు అబద్ధమా? మన సంస్కృతి అబద్ధమా? మన దేశం అబద్ధమా? కానీ ఇలా మతి మార్పులు చాలా దారుణంగా చేస్తున్నారు. ఎవరికైతే సపోజ్ ఆటో డ్రైవర్ అని చెప్పాను కదా ఇందాక, ఆటో డ్రైవర్కి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ ఇంట్లో కూర్చున్నాడు, దేవాలయం డబ్బులు ఇవ్వట్లేదు, ఎందుకంటే మన చేతుల్లో లేదు. ఆ టైంలో ఒక పాస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. యాక్సిడెంట్ అయినటువంటి ఆటో డ్రైవర్ దగ్గరికి పాస్టర్ వెళ్తాడు. వెళ్ళి ఒక 5,000 రూపాయలు చేతిలో పెట్టి, నువ్వు మతం మారితే నీకు 3 నెలలు బియ్యం ఇస్తాను అంటాడు.
పిల్లల కోసం అతను మతం మారిపోతున్నాడు, ఆకలి కోసం మతం మారిపోతున్నాడు. మతం మారితే తల్లిని మార్చినట్లే, అవునా కదా? మన సావనైనా సావాలి కానీ మతం మారకూడదు, అవునా కదా? కానీ బియ్యం కోసం మతం మారిపోతున్నారు. ఒక వ్యక్తి ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ బెంగళూరులో. అతను రీసెంట్ గా మతం మారాడు, నాతో పాటు సంవత్సరంన్నర పోరాడాడు. ఎందుకురా మతం మారావంటే నాకు పెళ్లి కాలేదు, మా అమ్మ మతం మారింది, చర్చికి వస్తే నీకు పెళ్లి అవుతుందని చెప్పి పాస్టర్ గారు చెప్పారంట, అందుకని ఒక 3 నెలల నుంచి చర్చికి వెళ్తున్నాడు. వీడికి పెళ్లి అవడం కోసం మతం మారిపోయాడు. మతం మారితే పెళ్లి అవుద్దా? ఎవరు చెప్పారు నాయన? ఎవరు చెప్పారు ఇది? అసలు ఏ బుద్ధి ఉంది వాళ్ళకి? పెళ్లి కోసం మతం మారడం ఏంటారు నాయన? బియ్యం కోసం మతం మారడం ఏంటారా బాబు? వాడెవడో వెళ్ళాడంట, త్వరగా వెళ్ళాడంట, ఏదో యాక్సిడెంట్ అయింది, కాలు ఇరిగింది. నువ్వు చర్చికి వచ్చేసి ఆ కాలు కాయలు రాంచుకోవడం కోసం మతం మారిపోయాడు. ఆ తర్వాత కాలు నయమైంది కదండి, బయటకు వచ్చేస్తాను, మళ్ళీ నా రాముడిని పూజిస్తానంటే, అబ్బబ్బా అలా అనుకో, ఏసు కోపం వచ్చేది, నీ కాలు ఇరిగిపోతా అంటున్నాడు. మళ్ళీ అది ఫస్ట్ ఏం చెప్పాడు? ఏసు నమ్ముకుంటే కాలు పూర్తిగా నయమైపోద్ది అన్నాడు. కానీ మెడిసిన్ వాడాడు, హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నాడు, మెడిసిన్ వాడాడు, మెడిసిన్ ద్వారా తగ్గలేదంట, ఈ ఆయిల్ రాయడం ద్వారా కాలు తగ్గిపోయిందంట. తర్వాత ఏం జరిగింది? 30 మందిని పోషించడం చేత కాదు కనుక ఆ 30 మందిని ఏం చేస్తున్నారంటే ఇలాంటి లవ్ జిహాద్ చేసి అమ్మాయిల్ని ఎత్తుకొస్తే మనకి 5 లక్షలు వస్తాయి, నువ్వు నీట్గా రెడీ అవ్వు, మంచి డ్రెస్ చేసుకో అని చెప్పి అక్కడ ఉన్నటువంటి కొంతమంది ముల్లాల చేత వీళ్ళకి డబ్బులు ఇప్పించి ముందు పెట్టుబడి పెట్టి ఆ తర్వాత అమ్మాయిల్ని వల వేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు. అలా తీసుకెళ్ళినటువంటి అమ్మాయిల చేత 10 మందిని కని, ఏంటది 10 మంది పిల్లల్ని కనిచ్చి ఆ తర్వాత ఓపిక లేకపోతే అమ్మాయిని చంపేస్తున్నారు. ఇది ఎంత దారుణం అండి! మృగం కంటే హీనంగా, పశువు కంటే హీనంగా మన పిల్లల్ని, మన ఆడపిల్లల్ని, మన మహాలక్ష్మి లాంటి పిల్లల్ని తీసుకెళ్లిపోయి వాళ్ళు ఎంత దారుణం చేస్తున్నారు. దాని పేరు లవ్ జిహాద్ అంటారు. ఏంటది? love Jihad. ఈ లవ్ జిహాద్ చాలా ప్రమాదకరం. ఎందుకంటే మన హిందూ ఆడపిల్లలు మాత్రమే వీళ్ళు తీసుకెళ్లిపోయి ఇంత దారుణమైనటువంటి కుట్ర చేస్తున్నారు. ఇదేదో నేను చెప్తున్నది కాదు, మీరు వాట్సాప్ లో, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో లవ్ జిహాద్ అని ఒకే ఒక్క టైటిల్ ఇవ్వగానే ఇలాంటివి కొన్ని వందల వేలు మీకు కనిపిస్తాయి. వీడియోస్ చూడండి కావాలంటే కొన్ని వందల వేల వీడియోస్ మీకు కనిపిస్తాయి. ఎంతో దారుణంగా చిత్రహింసలు పెట్టి మరి చంపేస్తున్నారు. ఒక హిందూ అమ్మాయి కనుక ముస్లింకి భార్య అయితే ఆ ముస్లింకు ఉన్నటువంటి ఆస్తిలో ఈ హిందూ అమ్మాయికి ఎలాంటి హక్కులు ఉండవు. పైగా ఈ అమ్మాయి ఓపిక లేక ఇద్దరితో ఆపరే ఓపిక లేకపోతే చంపేస్తారు. ఇది ఎంత దారుణం ఒకసారి ఊహించండి. తల్లి లాంటి ఈ భూమాత అని చెప్పేసి మనం తల్లితో పోలుస్తాం, భారత మాత అని చెప్పి దేశాన్ని తల్లితో పోలుస్తాం, గంగాదేవి మదిలితో పోలుస్తాం, మనం విద్య నేర్చుకునేటువంటి విద్యా దేవత సరస్వతిని ఒక తల్లితో పోలుస్తాం. అలాంటి ఒక గొప్ప సంస్కృతి సాంప్రదాయం ఉన్నటువంటి మన దేశంలో ఇంత దారుణంగా మన పిల్లలు ఎత్తుకుపోతుంటే ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో మన భారతీయులు ఉండడం ఎంత బాధాకరం ఒకసారి ఆలోచించండి. వీళ్ళని కాపాడవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది? మీ మీద ఉంది. మీరెవరు? యోధులు. మీరు ఈ భారతదేశంలో పుట్టినటువంటి యోధులు. మన పిల్లల్ని మనం కాపాడుకోవాలా వద్దా?
అలాంటి మహిళా మూర్తుల్ని కాపాడుకోవాలా వద్దా? మన చెల్లెల్ని కాపాడుకోవాలా వద్దా? మన అక్కల్ని మనం కాపాడుకోవాలా వద్దా? ఇలాంటి లవ్ జిహాద్కి వ్యతిరేకంగా పోరాడాలా వద్దా? మనకు తెలిసిన నిజాన్ని మన తల్లిదండ్రులకు చెప్పాలా వద్దా? ఇలాంటి ప్రమాదం జరగకుండా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఇది మన బాధ్యత. ఇది నేను చెప్పింది కేవలం ఈ 20 నిమిషాల పాటు చెప్పింది ఒక్క విషయం గురించే, ఒక్క విషయం గురించే. ఇలాంటి లవ్ జిహాద్ కేసులు నా జీవితంలో 6 సార్లు చేశా. అంటే 6 ఆడపిల్లల్ని నేను సగౌరవంగా కాపాడగలిగాను. కానీ మీరు ఎంతమందిని కాపాడుతారు అనేది మీ చేతుల్లో ఉంది. మీరు ఎంతమందిని కాపాడుతారో అది మీ చేతుల్లో ఉంది. ఖచ్చితంగా చెప్తాను. దీని తర్వాత లవ్ జిహాద్ ఫస్ట్, తర్వాత ఏంటి? ల్యాండ్ జిహాద్. ఏంటది? ల్యాండ్ జిహాద్. తర్వాత హలాల్ జిహాద్. ఏంటది? హలాల్ జిహాద్. ఇలా జిహాదులు చెప్పుకుంటే మన భారతదేశంలో అణువణువులో ఒక జిహాద్ ఉండాలి. ఫుడ్ జిహాద్ గురించి మీకు తెలుసా? అసలు ఎప్పుడైనా విన్నారా? ఫుడ్ జిహాద్. ఫుడ్ జిహాద్ అంటే ఎంత దారుణం అంటే ఇది, ఎక్కడైతే హాస్పిటల్స్ ఉంటాయో, ఎక్కడైతే చిన్నపిల్లలు చదువుకునే స్కూల్స్ ఉంటాయో, కాలేజ్ ఉంటాయో, అక్కడ ఐస్ క్రీమ్ బండ్లు కనబడతాయి, మీకు తెలుసు కదా. అలాగే జ్యూస్ సెంటర్లు కనబడతాయి, 5 రూపాయలు 10 రూపాయలు జ్యూస్ అంటాడు, మీకు తెలుసు కదా. అనేక రకాలైనటువంటి కురుకురే ప్యాకెట్లు, కొత్త కొత్త మోడల్స్ మార్కెట్లో వస్తాయి, తెలుసు కదా. వీటన్నిటిలో కూడా నపుంసకత్వాన్ని ప్రేరేపించేటువంటి మాత్రలు కలుగుతాయి. ఏంటది?
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్.